అస్మద్గురుభ్యో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవ మహేశ్వరః. ఎంతవరకు అన్నట్టు?
10:50.
ఎంతవరకు?
ఎంతవరకు?
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గజాననం భూతగణాదిసేవితం కపితజంబూఫలచారుభక్షణం. గజాననం భూతగణాదిసేవితం కపితజంబూఫల చారుభక్షణం. ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. శారదా శారదంభోజవదనా శారదా శారదంభోజవదనా వదనాంబుజే శారదా శారదా భోజవదనా మోహన కళ్యాణి శారదా శారదంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదా స్వాకం సన్నిధో సన్నిధిం క్రియాత్.
శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే భజే. భలే. ఇది ఏ మాకు వ్రతము, ఇది ఏ మాకు వ్రతము, ఇది మతము, ఇది ఏ మాకు వ్రతము, ఇది మతము, ఉదుటుల కామము లొల్లనియోకను, ఇది ఏ నాకు మతము, ఇది వ్రతము, ఉదుటుల కామము లొల్లనియోకను, ఇది ఏ మాకు వ్రతము, ఇది మతము, ఉదుటుల కామము లొల్లనియోకను, ఇది ఏ నాకు మతము వ్రతము. ఆ, ఆ. హరిని దాసుడ నను కొనుటేనా, హరిని దాసుడ నను కొనుటేనా, పరమును ఇహమును భాగ్యమును, హరిని దాసుడ నను కొనుటేనా, పరమును ఇహమును భాగ్యమును, ధరణి మాయల తప్పు తెరువులను. హరి హరి ఆ, ఆ, ధరణి మాయల తప్పు తెరువులను, ధరణి మాయల తప్పు తెరువులను ఎరిగి తరములుల్ల, ధరణి మాయల తప్పు తెరువులను లేకను ఇది ఏ నాకు మతము, ఇది వ్రతము, కుదుటుల కర్మము లొల్లనియోగను ఇది ఏ నాకు మతము మతము. నారాయణని నామము దల చోట, నారాయణని నామము దలచుట సారపు చదువులు శాస్త్రములు, నారాయణని నామము దలచుట సారపు చదువులు శాస్త్రములు. ఈ రీతి శ్రీ వెంకటేశ నిన్ను కొలిచితి. వెంకటేశ ఆ నన తన నన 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 నన. ఈ రీతి శ్రీ వెంకటేశ నిన్ను కొలిచితి, ఈ రీతి శ్రీ వెంకటేశ, ఈ రీతి శ్రీ వెంకటేశ నిన్ను కొలిచితి. ఊరక ఇతరములొల్లనే కను ఇది ఏ నాకు మతము, ఇది వ్రతము, కుదుటుల క్రమము లొల్లనియోగను. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. గోవింద వెంకటరమణ గోవింద,
గోవింద సంకటహరణ గోవింద, వెంకటరమణ గోవింద,
సంకటహరణ వెంకటరమణ
గోవింద వెంకటరమణ గోవింద,
వెంకటరమణ గోవింద,
సంకటహరణ గోవింద,
వెంకటరమణ గోవింద,
వెంకటరమణ గోవింద,
వెంకటరమణ సంకటహరణ,
వెంకటరమణ సంకటహరణ,
వెంకటరమణ సంకటహరణ,
వెంకటరమణ సంకటహరణ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
హర హర మహాదేవ శంభో.
శంకర.
హరిదాసులుగా మా జన్మ ఉద్ధరింపబడింది. గత 60 సంవత్సరాలుగా తిరుమల తిరుపతి దేవస్థానము కొన్ని వందల మంది హరికథా కళాకారులను పోషించింది, అన్నం పెట్టింది. తిరుపతి దేవస్థానంలో ఈనాటికి కూడా హిందూ ధర్మ రక్షణ పరిరక్షణ సంస్థ హరికథ జగతికంతటికీ కూడా ఒక విధంగా చెప్పాలి అంటే ఈ హరికథ కళా జాతిని బ్రతికించింది. అటువంటి ఈ హిందూ ధర్మ పరిరక్షణ సంస్థల యొక్క అద్భుతమైనటువంటి కార్యక్రమాలలో ఎన్ని దశాబ్దాలైనా, ఎంత కాలానికైనా, మరి ఎన్ని తరాలకైనప్పటికీ కూడా మరచిపోనటువంటి కార్యక్రమం ఈ హరికథకులకు శిక్షణ అనేటువంటి కార్యక్రమం. ఇంతవరకు ఏ దేవస్థానంలోనూ, ఏ కాలేజీలోనూ ఎక్కడా జరగలేదు. ఇది జరిగి ఉంటే ఇంకో 1000 మంది హరిదాసులు పుట్టేవారు. అందువల్ల నిన్నటి వరకు జరిగినటువంటి హరిదాసుల జీవితం వేరే, ఈ శిక్షణలు జరిగిన తర్వాత హరిదాసుల జీవితం వేరే. అంత గొప్ప అవకాశాన్ని మా అందరికీ కల్పించారు. మా మరుగున పడిపోయి ఇంకా మా తరువాత తరం లేదేమో, హరికథకులకి ఎలాగ మంచి కథకులు ఎలా వస్తారు ఈ సమాజానికి, ఇంత అద్భుతమైనటువంటి కళారూపం ఇంకా చీకటి పాలు కావాల్సిందేనా, ఆదిభట్ట నారాయణదాస సాంప్రదాయానికి ఇంకా ఎటువంటి స్థితి రాబోతుందని మేమందరం బాధపడుతున్న సమయంలో శ్రీయుతులైనటువంటి శ్రీరామ్ శ్రీ రఘునాథ్ గారు హిందూ పరిరక్షణ సంస్థల యొక్క సంచాలకులుగా వారు ఓ అద్భుతమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. గత నెలలో జరిగినటువంటి కార్యక్రమంలో 27 మంది వచ్చారు. ఈసారి 31 మంది విద్యార్థినులు వచ్చారు. హరికథ జగతికి ఒక మహోన్నతమైన ఉజ్వలమైనటువంటి ఉన్నతమైనటువంటి దశ తిరిగింది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. మీ పాదారవిందాలకు నమస్కారం చేసుకుంటున్నాను. మా హరికథా కళారంగాన్ని బ్రతికించారు. ఎందుకంటే నవరసాత్మకమైనటువంటిది అన్నీ చెప్పారు పెద్దలందరూ కూడా. నేను ఎక్కువగా చెప్పుకోదలుచుకోలేదు. అటువంటి అద్భుతమైనటువంటి ఈ శిక్షణ కార్యక్రమాలతో ఈ చిన్నారులందరిలో కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వజ్రంలో తయారైపోతారు. అటువంటి స్ఫూర్తి, అటువంటి ఇన్స్పిరేషన్, అటువంటి జ్ఞానము, అటువంటి ఆనందం వీళ్ళందరికీ కూడా వచ్చేసింది. అందువల్ల సెక్రటరీ గారికి, మాకు ఏఈఓ గారు అయినటువంటి శ్రీ సత్య గారికి, ఇక్కడ ఉన్నటువంటి మేడం గారు, వారి పేర్లు నాకు సుభాషిణి మేడం గారికి, ఇంకా తదితర పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలను తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో ఎంతో, ఈ రెండు కార్యక్రమాల్లో కూడా, ఈ రెండు శిక్షణా శిబిరాల్లో కూడా ఎంతగానో శ్రమ వహించి చేసినటువంటి మా సాటి హరిదాసులు, మా గురువులకు వాళ్ళు కూడా, వాళ్ళందరూ ఏమనాలి, సహాధ్యాయులు అనాలో ఏమనాలో, మా సోదరులు అయినటువంటి శ్రీరాము వరలక్ష్మి ఎప్పుడు చేశారు. ఇప్పుడు మా శ్రీనివాసు, ఆయన నిజంగా శ్రీనివాసుడిలాగే ఉన్నాడు అబ్బాయి రాజేశ్వరి, వీళ్ళిద్దరూ కూడా దీక్షా కంకణబద్ధులై వీళ్ళందరితో పాటు మా విజయకుమారి అమ్మాయి చాలా దీక్షగా, చాలా భక్తిగా, శ్రద్ధగా ఈ కార్యక్రమానికి అంతటికి కూడా అణువణువున అడుగడుగునా కూడా ఏమాత్రం ఎవరికి ఏం కావాలన్నా కూడా ఇంత రసరమ్యంగా మార్చేశారు ఈ కార్యక్రమాన్ని. చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ మా విద్వాంసులు అబ్బాయి వెంకటరమణ, తరువాత మురళి గారు, చిన్నప్పటి నుంచి మాకు తెలుసు, 40 సంవత్సరాలుగా దగ్గర దగ్గర. నా భాగ్యం ఈ రోజున మీ అందరూ ఎదురుగుండా కథాగానం చేయడం. మీరు గంగిగోపాలు గరిటెడైనా చాలని మీరు నాకు ఎంత సమయం ఇచ్చినా కూడా పర్వాలేదు, ఎంత సమయం ఇచ్చినా కూడా అమృతమయం. ఏకాదశి పర్వదినం ఇవాళ, పైగా కార్తీక మాసం
శనివారం.
శనివారం. అసలు ఎన్ని శుభప్రదమైనటువంటి లక్షణాలు వచ్చాయో చాలా ధన్యురాలను నేను భావిస్తూ.
వారి చేత ఒక నిమిషం బయట తీసుకోండి.
తీసుకుంటాను.
తీసుకోండి చిన్న బయట. దేనికి ఉద్దేశపడింది, దీనివల్ల ఏమి కాపాడగలగలుగుతుంది అంతే సింపుల్గా. ఈరోజు నైట్ న్యూస్లో వస్తుంది అది. రండి.
అవును సార్.
అట్లే ఒక గ్రూప్ ఫోటో కూడా లాస్ట్లో.
రామన్న, మైక్ టీ కాదు, మైక్ పక్కన
నా మాటలన్నీ వినపడింటాయి దాంట్లో.
కథ కథ మాత్రమే.
మా పేర్లొద్దు, హిందూ ధర్మ ప్రచార పరిషత్ అనండి. పేరొద్దు, రఘునాథ్ అనే పేరొద్దు.
భావితరాలకు హరికథ వైభవాన్ని మనం అందించడానికి అవకాశం. అలాగే ఈ జూనియర్స్ ఉంటారు, హరికథ చెప్పేవాళ్ళు, వాళ్ళు కూడా మీరు మెలకువలు అంటే ఏ విధంగా చెప్పాలి.